సరే సరే, ఆ జాగ్రత్తగా ఉన్నవాడు ఎవడో వస్తున్నాడు డిస్టర్బ్ చేయడానికి.
ఆ.
అబ్బా, ఎవరండి ఈ చెక్క?
మీ అక్క.
మీ ఆవిడ గారా?
అవును, సోనాలి.
పేరేంటో? బిందా?
సత్తు బిందె కనపడట్లా?
అబ్బా, ఏమండి మీ ఆవిడ గారిని చూస్తుంటే ఓ కవిత గుర్తుకొస్తుందండి.
ఏ దాన్ని చూస్తే చెప్పు.
ఏమండి ఆవిడకేం తక్కువ? ప్లీజ్ రిక్వెస్ట్, నీకోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అయ్యో, దాని మూతి కడుగు.
అదేంటండి బాగోలేదా?
అది కవితారా?
ఏమండి నేనేం చేయనండి, అన్నీ మా పనోళ్ళు చేస్తూ ఉంటారు.
నువ్వేం చేస్తుంటావురా? అంటే మీ ఇంట్లో వంట చేసేది, గేదెలు తోమేది మీ ఆవిడతో కాపురం.
పనోళ్ళండి, పనోళ్ళండి, పను.
ఆహా, మనం చేసేది ఏం లేదైతే.
అరే ఏమండి వచ్చిన కాడి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, ఆ తల మీద దెబ్బ ఏంటండి?
ఇదే నిన్న మార్కెట్లో సుబ్బారావు గారు రాడు తీసుకొని కొట్టేలేరా?
ఆ సుబ్బారావు గారు రాడు తీసుకొడితే మీ చేతిలో ఏమి లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతిలోనే ఉంది. అప్పుడు రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికిందిలే.
మరి ఒళ్ళంతా దెబ్బలేంటి? బట్టలు ఉతికితే దెబ్బలు ఎలా తగులుతాండి?
నా ఒంటి మీద ఉన్నప్పుడే ఉతికిందిరా, నీకు అవసరమా?
సర్లేండి. ఏమండి ఇగో ఇంత అందంగా తయారు చేయడం కళ్ళజోడు పెట్టుకున్నాను, పెళ్లి చూపులకి వెళ్తున్నానండి.
ఆహా, ఓ పెళ్ళి
ఏ పెళ్లి చూపులకి వెళ్తున్నావా? ఇట్లా కట్నం కింద మీ అత్త మామూలు చిన్నది ఇస్తానంటే పెద్దది అడుగు, ఇల్లు ఇస్తానంటే పది ఎకరాల పొలం అడుగు, కార్లు ఇస్తానంటే ప- పది కేజీల బంగారం అడుగు.
ఏంటది? ఓకే.
వాళ్ళ అమ్మాయిని ఇస్తానంటే వాళ్ళ అమ్మమ్మని అడుగు. ఇప్పుడు అవసరం వాడికి ఇవన్నీ చెప్పడం?
ఏమంటే ఇంకోటి అడగాలనుకుంటున్నానండి, మీరేం అనుకోపోతేనండి. మీ ఆవిడ గారు ఏ రేట్ అండి బాబు, అంత పొడుగుంది ఏకంగానే, ఏం వాడతారండి?
నేను నేను చెప్తాను వినండి. జుట్టు సమస్య ఇక్కడ చాలా మందికి ఉందండి. నేను బాగా చెప్తాను, బాగా వినండి.
అవునండి.
నేను ఉదయాన్నే లేచి కొబ్బరి నూనెతో మర్దన చేస్తా, సాయంత్రానికి షాంపూ కండిషనర్ తో స్నానం చేస్తా.
మరి రాత్రికి
విగ్గు తీసి గోడ కొన్న కొక్కైనా తగిలిస్తుంది.
ఏంటది విద్య?
కాదా?
ఏమండి ఇప్పుడు ఇలాగెళ్తే నెల్లూరు వస్తుందా?
అలా వెళ్తే చైన్ పోతుంది రా, దించెళ్ళినా నెల్లూరు వస్తుంది.
సరే కానండి, ఇంతకీ మీ బస్ స్టాండ్ కదండి ఇది?
అవును,
పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందండి?
పది గంటల బస్సు అని వాడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలకు రావడం అంటే తాగుచ్చాడా?
తాగే ఉన్నాడు.
తాగి రాలేదండి.
పది గంటలకే వస్తుందిరా
సరే కానండి, ఆఖరి బస్సు ఎన్ని గంటలకు చెప్పండి?
లాస్ట్ బస్సు అయితే ఒంటి గంటకి.
ఆ తర్వాత
ఏంటిడు తేడా?
ఆ, అవునండి.
తేడా కాదండి.
ఏం కావాలి?
సరే కానీ అడ్రస్ చెప్పండి.
అత్తగారిల్లు నాయుడుపేట. మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షురాలు అంటారు, దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
అదేంటంటే చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్ పాత బస్తీలో ఉంది, ఆర్కే బీచ్ వైజాగ్లో ఉంది.
ఆర్కే బీచ్ ఎక్కడుంది? మరి ఈ రెండు తెలుసున్న వాళ్ళు మా అత్తగారు అడ్రస్ తెలీదా?
ఒరే ఆర్కే బీచ్ కి చార్మినార్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్తగారింటికి కూడా వస్తుంటారా?
ఆ అడ్రస్ నాకు తెలుసండి.
ఏమంటే మీ ఆవిడ గారిని ఒకసారి పంపించారండి.
మళ్ళీ పంపిస్తావా?
నేను అలాంటి వాడిని కదండి, ఏమంటావు?
అది అలాంటిదే, నా భయం అది కదా.
బాయ్ రా.
Bye రా.
Thank you.
ఓకే.